Siti Vision eight thirty P M prime time news bulletin ని సమర్పిస్తున్న వారు Modi Toyota. Contact eight zero nine six zero one double two double two. Branches Hyderabad, Visakhapatnam, Srikakulam.
నమస్తే, welcome to Siti Vision news. నేను సృజన్. ముందుగా హెడ్లైన్స్. గాంధీ భవన్లో అభ్యర్థులతో కురియన్ కమిటీ భేటీ. తెలంగాణలో ఓటమికి గల కారణాలపై ఆరా. అంకురా నూట ఇరవై పడకల ఆసుపత్రిని ప్రారంభించిన మంత్రి దామోదర రాజనరసింహ నాణ్యమైన వైద్యం అందించే ఆసుపత్రులు నిర్మించడం శుభపరిణామమని వెల్లడి. కాంగ్రెస్ సీనియర్ నేత జగ్గారెడ్డి సతీమణికి నిర్మలకు కొత్త బాధ్యతలు. తెలంగాణ రాష్ట్ర ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నియామకం. ఓయూలో జర్నలిస్టులపై దాడి దారుణం, ఖండించిన మాదిగ పోరాట సమితి అధ్యక్షుడు వంగపల్లి శ్రీనివాస్. రియల్టర్ కుమ్మరి కృష్ణ దారుణ హత్య, భార్య ముందే గొంతుపై కత్తిపెట్టి చంపిన దుండగులు. ఇక వివరాలకు వెళ్తే, కూకట్పల్లిలో నూతనంగా ఏర్పాటు చేసిన అంకుర నూట ఇరవై పడకల ఆసుపత్రిని తెలంగాణ వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ప్రారంభించారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరికీ నాణ్యమైన వైద్యం అందించే ఆసుపత్రులు నిర్మించడం శుభపరిణామమని తెలిపారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఒరిస్సా రాష్ట్రాలలో మొత్తంగా పద్నాలుగు ఇంటర్నేషనల్ ఆసుపత్రులు నెలకొల్పామని అంకుర ఆసుపత్రి మేనేజింగ్ డైరెక్టర్ కృష్ణప్రసాద్ ఉన్నం చెప్పారు. రెండు వేల పదకొండులో మొదటగా హైదరాబాద్ కూకట్పల్లిలో ప్రారంభమైన అంకుర ఆసుపత్రి మరో బ్రాంచిని ఇక్కడే ప్రారంభించడం చాలా ఆనందంగా ఉందని వెల్లడించారు.
పాత్రికేయ మిత్రులకు శుభాభినందనలు. అంకుర హాస్పిటల్ సుమారు దశాబ్ద పైన రెండు వేల పదకొండులో ఈ ప్రస్థానం మొదలుపెట్టి, అది కూడా కూకట్పల్లిలో మొదలుపెట్టి తిరిగి మళ్ళీ కూకట్పల్లిలో పెద్ద ఎత్తున నూట పది బెడ్స్ హాస్పిటల్ నిర్మించడం, ప్రత్యేకంగా పిల్లలకు సంబంధించి, తల్లులకు సంబంధించి వారిని అభినందిస్తున్నాను. నాలుగు అంతస్తులు ఐసీయూ, పిఐసియు, సారీ ఎన్ఐసియు, నియోనాటల్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్లు. అంటే రాను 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 టెక్నాలజీలో ఎంత మార్పు, ఎంత అభివృద్ధి అంటే ఇవన్నీ చూసిన తర్వాత ఓ విశ్వాసం, నమ్మకం అనేది మనకు కలుగుతుంది. అంకుర గారు నాలుగు రాష్ట్రాలలో తెలంగాణ, ఆంధ్ర, ఒడిశా, మహారాష్ట్రలో ఓ టీం వర్క్గా వైద్య సేవలు అందిస్తూ, దానికి తోడు కేవలం వైద్య సేవలే కాదు, ఉపాధిని కూడా కల్పిస్తున్నారు సుమారు దగ్గర దగ్గర రెండు వేల మందికి. అది ఎంతైనా అభినందనీయం. ఓ టీమ్గా, ఓ కమిట్మెంట్, ఓ స్పిరిటెడ్ వర్క్, ఓ సేవాభావము. ప్రధానంగా అన్ని రంగాలకు కూడా చాలా ముఖ్యమైన రంగం అంటే ఆరోగ్య రంగం. The most pious profession in this world is the doctor profession. అందరికీ అన్ని ఆశలు ఉంటాయి, కానీ అంకిత భావం ఉండాలి, ఆ డెడికేషన్ ఉండాలి, ఆ సేవా నిబద్ధత ఉండాలి. అప్పుడే జీవిత ప్రస్థానంలో విజయం అనేది మనం సాధిస్తాము. మా ప్రభుత్వంలో revanth reddy గారి నాయకత్వంలో పాలసీ నిర్ణయాలు మార్పులు తీసుకొచ్చే ప్రయత్నం దిశగా ఉంది.
తెలంగాణ రాష్ట్ర ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించారు jegga reddy సతీమణి తూర్పు నిర్మలా jegga reddy. ఈ కార్యక్రమానికి మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ తదితర కాంగ్రెస్ నేతలు హాజరయ్యారు. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఆశించిన స్థాయిలో సీట్లు సాధించకపోవడంపై ఏఐసిసి నియమించిన నిజ నిర్ధారణ కమిటీ గాంధీ భవన్ను చేరుకుంది. పార్టీ సీనియర్ నేత కురియన్ నేతృత్వంలోని ఏర్పాటైన ఈ త్రిసభ్య కమిటీ ఎన్నికల్లో ఓటమి పాలైన అభ్యర్థులతో వేరువేరుగా భేటీ అవుతున్నది. ఒక్కో అభ్యర్థితో ముప్పై నిమిషాల పాటు సమావేశమై వారి ఓటమికి గల కారణాలపై ఆరా తీస్తున్నది. ఇందులో భాగంగా ఇవాళ సికింద్రాబాద్ నుంచి పోటీ చేసి ఓడిపోయిన దానం నాగేందర్ తొలుత కమిటీ ఎదుట హాజరయ్యారు. ఆ తర్వాత హైదరాబాద్, మల్కాజ్గిరి, చేవెళ్ల, మహబూబ్ నగర్, మెదక్ పార్లమెంటు అభ్యర్థులతో భేటీ అయ్యి ఓటమికి దారితీసిన పరిస్థితులను కమిటీ సభ్యులు తెలుసుకున్నారు. రాచకొండ పోలీస్ కమిషనర్గా సుధీర్ బాబు ఐపీఎస్ నియమితులయ్యారు. నేరేడ్మెట్లోని రాచకొండ సిపి కార్యాలయంలో సుధీర్ బాబు ఐపీఎస్ రాచకొండ సిపిగా బాధ్యతలు స్వీకరించారు. శాంతి భద్రతల పరిరక్షణ కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని తెలిపారు.
ఈరోజు నేను ప్రభుత్వం ఉత్తర్వుల ప్రకారం రాచకొండ పోలీస్ కమిషనర్గా ఇక్కడ విధులు నిర్వహించడానికి ఛార్జ్ తీసుకోవడం జరిగింది. దీనికి నేను ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి, మా పోలీస్ ఉన్నతాధికారులకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. టెక్నికల్ గ్రౌండ్స్లో ట్రాన్స్ఫర్ అయినప్పుడు మళ్ళీ నాకు ఇదే పోస్టింగ్ రీపోస్ట్ చేయడం ఒక ఉన్నతమైనటువంటి బాధ్యత నా మీద మా పోలీస్ ఉన్నతాధికారులు, ప్రభుత్వం నిలబెట్టింది. వాళ్ళ నమ్మకాలకు తగ్గట్టుగా పనిచేస్తూ, నాతో ఉన్న అధికారులతో టీం వర్క్గా ముందుకెళ్తూ, బెటర్ సర్వీస్ అందిస్తూ, ఏవైతే మనం మన పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నటువంటి గోల్స్ ఏమున్నాయో, అలాగే ముఖ్యమంత్రి గారు ఏ మార్గంలో పోలీస్ డిపార్ట్మెంట్ ఫంక్షన్ చేయాలి అనేటువంటి నిర్దేశాలు మాకున్నాయి. దాని ప్రకారం డ్యూటీస్ నిర్వర్తిస్తూ బెటర్ సర్వీస్ డెలివరీ చేసే విధంగా టీం వర్క్తో మేము ముందుకెళ్తాం.
ఇది మళ్ళీ మా వాళ్ళందరితో ఒకసారి మాట్లాడి మీకు మేము చేసేటువంటి యాక్టివిటీస్ పోలీస్ పర్స్పెక్టివ్లో, లా అండ్ ఆర్డర్ పర్స్పెక్టివ్లో ఏముంటాం, మేము ఇంటరాక్షన్లో ఉంటాం.
బీజేవైఎం ఆధ్వర్యంలో ఎడ్యుకేషన్ సెక్రటరీకి ఇంజనీరింగ్ విద్యార్థులు గ్రేస్ మార్క్స్ విషయంపై బీజేవైఎం ప్రతినిధి బృందం ఇంజనీరింగ్ విద్యార్థులతో కలిసి మెమోరాండం ఇచ్చారు. ఇన్ఛార్జ్ బీసీలతో పాటు ఈ రాష్ట్రంలోని విద్యా వ్యవస్థ కుప్పకూలిపోతుందని సేవల మహేందర్ వాపోయారు. యూనివర్సిటీ ఇచ్చిన గెజిట్ను ఈరోజు కొన్ని కాలేజీలు వర్తింపచేసి మరికొన్ని కళాశాలలకు వర్తింపచేయకపోవడంపై ఇంజనీరింగ్ విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షుడు హెడ్ క్వార్టర్ ఇన్ఛార్జ్ నామని మహేష్, అధికార ప్రతినిధి ఆదిత్య, సెక్రటరీ అరవింద్ ఉపాధ్యక్షులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో పేరుగాంచినటువంటి యూనివర్సిటీ జేఎన్టీయూ హైదరాబాద్. ఆ జేఎన్టీయూ హైదరాబాద్కి సంబంధించినటువంటి అండర్లో నడుస్తున్నటువంటి కొన్ని కాలేజీలు సిఎంఆర్ కావచ్చు, రిలేట్ కావచ్చు, ఇచ్చినటువంటి ఆర్ ఎయిటీన్ క్వశ్చన్ పేపర్ని రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నాడు జేఎన్టీయూకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ద్వారా విడుదల చేయడం జరిగింది. ఎవరికైతే గ్రేస్ మార్క్స్ ఉంటాయో వాటిని పెంచే ప్రయత్నం యూనివర్సిటీ ఆధ్వర్యంలో మేము గెజిట్ పాస్ చేస్తున్నాం. అందరు విద్యార్థులకు ఆ యాడింగ్ గ్రేస్ మార్క్ని యాడ్ చేసి అందరిని కూడా పాస్ చేయబోతున్నాం అని చెప్పేసి చెప్పి ఈరోజు వాళ్ళందరూ కూడా పాస్ అయిన తర్వాత మళ్ళీ ఆ విద్యార్థులకు అందరూ కూడా కాల్ చేసి మీరు ఫెయిల్ కావడం జరిగింది కాబట్టి మళ్ళా ఎగ్జామ్ రాయాలని చెప్పేసి ఇలాంటి విద్యార్థులను అందరూ కూడా యూనివర్సిటీ నుంచి కావచ్చు, వారి వారికి సంబంధించినటువంటి కాలేజీలో ఉన్నటువంటి యాజమాన్యం కావచ్చు, పిలిచి మళ్ళా ఎగ్జామినేషన్ ఫీజు కట్టుకోవాలి, సప్లీ కట్టుకోవాలని చెప్పేసి పేర్కొనడం జరిగింది. ఈరోజు మేము జేఎన్టీయూ మేము ఒకటే ఒకటి అడుగుతున్నాము, మీరు ఏదైతే ఏదైతే మీ యొక్క యూనివర్సిటీ నుంచి ఏదైతే పత్రాన్ని విడుదల చేసిరో ఆ పత్రం విడుదల చేసిన విధంగానే ఇలాంటి విద్యార్థులను ఏడు వందల మంది దాదాపు విద్యార్థులందరినీ కూడా పాస్ చేయాలని చెప్పేసి మేము కోరుకోవడం జరుగుతుంది. గ్రేస్ మార్కు ముప్పై మార్కులు కావచ్చు, లేకుంటే ఇరవై మూడు ఉండొచ్చు, వీటిని అన్నింటిని కూడా వెంబడి అమలు చేయాలి. ఈరోజు యూనివర్సిటీ యొక్క తప్పులు ఏ విధంగా ఉన్నాయంటే మనం అందరం కూడా గమనించాలి. ఏదైతే ఒక విద్యార్థి ఉన్నాడో తను రాసినప్పుడు సప్లీ రాసినప్పుడు ఏదైతే రెగ్యులర్ ఎగ్జామ్ రాసిండో ఆ రెగ్యులర్ ఎగ్జామ్లో నువ్వు ఫెయిల్ కావడం జరిగిందని చెప్పేసి అదే యూనివర్సిటీ వెబ్సైట్లో పెట్టినటువంటి పేపర్ ఇది. అదే విద్యార్థికి మార్కులు యాడ్ చేసి తర్వాత పాస్ చేసినటువంటి వైన్యం ఈరోజు మనం చూస్తున్నాం. ఇదే విద్యార్థికి ఇప్పుడు కాల్ చేసి మీరు ఫెయిల్ కావడం జరిగింది అని చెప్పేసి అడగడం జరుగుతుంది. నేను ఈరోజు ప్రభుత్వాన్ని అడుగుతున్నా, అదేవిధంగా వీసీ గారిని, జేఎన్టీ వీసీ గారిని అడుగుతున్నా, ఈ విద్యార్థి పాస్ అయినా కదా అనే ఒక ఉద్దేశంతో.
ఓయూలో జర్నలిస్టులపై దాడిని తీవ్రంగా ఖండించారు మాదిగల పోరాట సమితి అధ్యక్షుడు వంగపల్లి శ్రీనివాస్. తెలంగాణలో మరొకసారి ఆంధ్ర పాలనను రేవంత్ ప్రభుత్వం గుర్తు చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. డిఎస్సిపై విద్యార్థుల నిరసనను అడ్డుకుంటూ అరెస్టులు, దాడులు చేయడం కరెక్ట్ కాదన్నారు. cm revanth reddy ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలా, అధికారంలోకి రాగానే మరొకలా మాట్లాడుతున్నారని ఆరోపించారు. దీనికి వ్యతిరేకంగా రేపు ఓయూలో నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలుపుతామని వంగపల్లి శ్రీనివాస్ వెల్లడించారు.
నాయకత్వం
ఈ నాయకత్వాలు తప్ప స్లోగన్స్.
revanth reddy ఖబర్దార్, revanth reddy ఖండించండి విద్యార్థులపై దాడులను. సిగ్గు revanth reddy పాలన.
గాదరి కిషోర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కాంగ్రెస్ నేతలపై మండిపడ్డారు బీఆర్ఎస్వి విద్యార్థులు. ఓయూ విద్యార్థులను బీరు బిర్యానీ బ్యాచ్ అని అవహేళన చేసి మాట్లాడిన రేవంత్ రెడ్డిని సన్నాసులు అనకుండా ఇంకేమంటారని వారు ప్రశ్నించారు. kcr, ktr, హరీష్ రావులను ఒక్క మాట అన్నా కూడా నాలుక చీరుతామని విద్యార్థులు హెచ్చరించారు.
మహబూబ్నగర్లో జరిగిన మీటింగ్లో ఈ మతిలేని revanth reddy ఓటు నోటు అడ్డంగా దొరికిన దొంగ kcrను హరీష్ రావును ఆర్ట్స్ కాలేజ్ దగ్గర నిరాహార దీక్ష చేసి అమర్లు గమ్మని చెప్పి నీచమైన మాటలు మాట్లాడితే దానిపైన స్పందించినటువంటి మా గాదరి కిషోర్ అన్న, ఉస్మానియా ముద్దుబిడ్డ, తుంగతుర్తి అభివృద్ధి ప్రదాత, ఉస్మానియా యూనివర్సిటీలో ఎవరికి ఏ కష్టం వచ్చినా ముందుండే నాయకుడు. గతంలో గతంలో కూడా ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్యమం నడిచినప్పుడు వే వందల కేసులు పెట్టుకొని జైలుకు పోయి తెలంగాణ కోసం kcr కోసం పోరాడిన వ్యక్తి కిషోర్ అన్న. అలాంటి వ్యక్తిని ఈ మానవతరాయ్, ఈ మతిలేని మానవతరాయ్, చారకొండ వెంకటేష్, పున్న కైలాస్ నేత ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. వీళ్ళకు మాట్లాడితే కేసీఆర్ కిషోర్ అన్న మీద మాట్లాడితే వీళ్ళకు యూనివర్సిటీ రాష్ట్ర స్థాయిలో ఏమైనా పదవులు ఇస్తారంటే మొన్న ముప్పై ఐదు ప్రకటించిన దాంట్లో ఒక్క కార్పొరేషన్ చైర్మన్లో వీళ్ళకి గతి లేదు. కానీ వీళ్ళకు అసిస్టెంట్ ప్రొఫెసర్ లైన్ ఇస్తారేమో అని చెప్పి ఆతృతతోని ప్రెస్ మీట్లు పెట్టి కిషోర్ అన్నను ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుర్రు. కానీ వీళ్ళకి లాస్ట్ ఉస్మానియా యూనివర్సిటీలో అటెండర్ పోస్ట్ కూడా ఇయ్యరని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. revanth reddy అనేటోడు గతంలో తెల రెండు వేల ఇరవై మూడు కంటే ముందు kcr ప్రభుత్వం ఉన్నప్పుడు ktr దగ్గర పైసలు అడకచ్చుకొని బీరు బిర్యానీ తింటారు, ఉస్మానియా బీరు బిర్యానీ తిని ఆడ మందు దాగి తార్నాకలో మందు దాగి ప్రోగ్రాంలు చేస్తుర్రు అని ఉస్మానియా విద్యార్థులను అతి హీనంగా అవమానించినప్పుడు ఎక్కడ పోయినవురా మానవతరాయ్, నువ్వు ఎక్కడున్నావురా కొడుకా? ఈరోజు నీకు కిషోర్ అన్న గురించి మాట్లాడే అర్హత ఉన్నదిరా? ఏ ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ఆర్గనైజేషన్స్ కేసీ కిషోర్ అన్న ప్రతి ఒక్క ఆర్గనైజేషన్ వాళ్ళను ఏదైనా కష్టం వచ్చినా ఆపద వచ్చినా ఆదుకుండంటే అది కిషోర్ అన్న నైజం రా బిడ్డ. ఈరోజు నువ్వు చారకొండ వెంకటేష్, నువ్వు మునుగోడు ఎలక్షన్ల
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Am I just a nine to five guy? Or the one who wants to feel the high? Introducing the Toyota Urban Cruiser Hyryder, the self-charging hybrid electric S U V.
Welcome back. Osmania యూనివర్సిటీలో జర్నలిస్టు పైన ఉస్మానియా యూనివర్సిటీ సీఐ చేసిన దాడిని ఖండిస్తూ ఓయూ పోలీస్ స్టేషన్ ముందు పలువురు జర్నలిస్టులు, విద్యార్థి సంఘాల నాయకులు ధర్నాకు దిగారు. న్యూస్ కవరేజ్ కోసం వెళ్లిన విలేకరిపై ఓయూసీఐ దురుసుగా ప్రవర్తించడాన్ని తీవ్రంగా ఖండించారు. తక్షణమే ఓయూసీఐ రాజేందర్ను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. దీనిపైన నూతనంగా బాధ్యతలు చేపట్టిన డీజీపీ చర్యలు తీసుకోవాలని కోరారు.
ప్రశ్నించే మీడియాపై దాడి చేయడం, ప్రజల ఉన్న మీడియాపై దాడి చేయడం కాపాడుకుందాం జర్నలిస్టుల్ని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
సికింద్రాబాద్ సర్కిల్ పరిధిలోని సీతాఫల్ మండిలోని కుంటి వెల్లోడి ఆసుపత్రి ఎదురు గల్లీలో నిబంధనలకు విరుద్ధంగా కడుతున్న అక్రమ కట్టడాన్ని టౌన్ ప్లానింగ్ అధికారులు కూల్చివేశారు. భవన నిర్మాణాలకు అనుమతి తీసుకుని అనుమతులకు విరుద్ధంగా కడుతున్న నిర్మాణంపై అధికారులు చర్యలు తీసుకున్నారు. సదరు నిర్మాణదారుడు స్టిల్ట్ ప్లస్ ఫోర్ అనుమతి తీసుకుని అదనంగా ఒక అంతస్తు నిర్మాణం చేపట్టారు. అదనపు అంతస్తు నిర్మాణంపై జీహెచ్ఎంసీ అధికారులకు ఫిర్యాదు అందింది. ఫిర్యాదు మేరకు టౌన్ ప్లానింగ్ అధికారులు అక్రమ కట్టడాన్ని కూల్చివేశారు. Town planning section officer Rajitha మాట్లాడుతూ జోనల్ కమిషనర్, డిప్యూటీ కమిషనర్ ఆదేశాల మేరకు అక్రమ నిర్మాణాన్ని కూల్చివేసినట్లు తెలిపారు. నిబంధనలకు విరుద్ధంగా అక్రమ కట్టడాలు నిర్మిస్తే తప్పకుండా చర్యలు తీసుకుంటానని, అక్రమ కట్టడాలు నిర్మిస్తే సహించే ప్రసక్తే లేదని అన్నారు. సర్కిల్ పరిధిలో అక్రమ కట్టడాలు నిర్మిస్తే తమ దృష్టికి తీసుకురావాలని సూచించారు. సికింద్రాబాద్ మరియు హైదరాబాద్కు చెందిన సహారా ఇండియా పరివార్ జంట నగరాల ఇన్ఛార్జ్ రవీంద్రరావు ప్రభాకర్ల ఆధ్వర్యంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని కలిసి వినతి పత్రం అందజేశారు. బరకత్పురాలోని బీజేపీ కార్యాలయంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని కలిసి సహారా గ్రూప్కి చెందిన నగదు సిబిలో ఉండటంతో తమకు రావాల్సిన బకాయిలు రావడం లేదని రవీందర్రావు ఆధ్వర్యంలో సుమారు మూడు వందల మంది సహారా గ్రూప్ ఎంప్లాయీస్తో కలిసి కిషన్ రెడ్డిని కోరారు. తమ సమస్యను పార్లమెంటులో ప్రస్తావనకు తీసుకువచ్చి వెంటనే తమకు న్యాయం జరిగే విధంగా కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. సహారా ఇండియా పరివార్లో ఖాతాదారులు పొదుపు చేసుకున్న నగదును వెంటనే ఖాతాదారులకు అందజేసే విధంగా కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో హైదరాబాద్ ఆర్ఎం షేక్ సోను సాహెబ్, సికింద్రాబాద్ ఆర్ఎం శ్రీనివాస్, సత్యనారాయణ, రాములు, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
హైదరాబాద్ చుట్టుపక్కల హైదరాబాద్ సికింద్రాబాద్ రీజన్కి సంబంధించిన దాదాపు ఒక మూడు వందల మంది కార్యకర్తలము గౌరవ కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారికి సహారా ఇండియా కస్టమర్లకు, ఏజెంట్లకు ఉన్న సమస్యలు తెలియజేసుకోవడానికి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది.
Side please, side please.
మరి అందుకు సంబంధించిన ఏదైతే సెబీ సహారా వివాదం నడుస్తూ ఉందో, మరి అందులో భాగంగానే సెబీలో ఉన్నటువంటి ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు మాకు గౌరవ కేంద్ర మంత్రివర్యులు అమిత్ షా గారు సహారా డబ్బులు మా దగ్గర సేఫ్గా ఉన్నాయి, మీకు ఇస్తామని తెలియజేసినప్పటికీ కూడా ఐదు వేల కోట్లు రిలీజ్ చేసినప్పటికీ మరి ఈరోజు కొంతమందికి మాత్రమే పది పది వేల రూపాయలు రావడం జరిగింది. మరి ఈరోజు ఆ ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు ఏదైతే ఉన్నదో డైరెక్ట్గా మా కస్టమర్లకు ఖాతాలు జమ చేయాలని ఈరోజు కేంద్ర మంత్రి వారికి విన్నవించుకోవడం జరిగింది. మరి వారు
ఈ మీడియా మిత్రులకి, వచ్చినటువంటి కార్యకర్తలకి, ఖాతాదారులకు ఉన్నటువంటి సమస్యను తొలగించడానికి ఈ రోజున ఈ యొక్క రెండు సిటీల్లో, హైదరాబాద్, సికింద్రాబాద్ రెండు సిటీల్లో కలిపి కార్యకర్తలు పెద్ద ఎత్తున దాదాపుగా మూడు వందల మంది కార్యకర్తలు వచ్చి ఈ రోజున ఖాతాదారులకు ఉన్నటువంటి సమస్యను తొలగించడం కోసం రావడం నిజంగా అందరికీ అభినందనీయం. దాంతోపాటుగా ఏదైతే మనం విన్నవించుకోవడానికి రావడం జరిగిందో ఈ రోజున మరి ఆనరబుల్ సెంట్రల్ మినిస్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించి మీ సమస్య నాకు గతంలో ఐడియా ఉన్నది, నేను ఖచ్చితంగా దీని గురించి నేను మాట్లాడతానని చెప్పేసి మరి ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు కూడా మనకి మా అందరికి కూడా ఈరోజు ఒక సానుకూలంగా స్పందించి ఒక హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి మీడియా మిత్రులకి అందరికీ ఈరోజు వచ్చిన ఖాతాదారుల యొక్క సమస్య కొన్ని సంవత్సరాల నుంచి పేమెంట్లకి డబ్బు ఉండి కూడా.
తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామికి రాష్ట్ర మంత్రివర్గంలో చోటు కల్పించాలని మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు, మాల ప్రజా సంఘాల ఐకాస చైర్మన్ గండ్లమల్లా చెన్నయ్య కాంగ్రెస్ అధిష్టానానికి విజ్ఞప్తి చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు అండగా ఉండే ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామికి మంత్రి పదవి లభిస్తే ఆ వర్గాలకు న్యాయం జరిగే అవకాశం ఉంటుందన్నారు. మాల మహానాడు సహా పదిహేను దళిత సంఘాల తరపున డిమాండ్ చేస్తున్నామని తెలియజేశారు.
మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు జి చెన్నయ్యను, అన్ని సంఘాల నాయకులను, అంబేద్కర్ యువజన సంఘం, భానుప్రకాష్, బ్యాగర్ సంఘం, మనీశ్రీధర్, అదేవిధంగా మన తెలంగాణ మాల మహానాడు, మాల మహానాడు అన్ని సంఘాల జేఏసీ చైర్మన్ సి చెన్నయ్యను ఏంటంటే అత్యవసర సమావేశంలో మాలలకు మంత్రి పదవి కావాలని ఇదే వెంకటస్వామి గారికి ఏంటంటే ఎస్సీ బీసీ మైనార్టీలను కలుపుకొని పోయే ఘనత ఇదే గారికి ఉంది. అందరికీ న్యాయం జరుగుతుందని మేము కోరుతున్నాం. ఎందుకంటే రాష్ట్రంలో దేశంలో అందరికి మినిస్టర్ పదవి ఉంది, మాలలకే లేదు. మాల లేదంటే పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీని భుజాల మీద వేసుకొని గెలిపించిన ఘనత మాలలది ఉందని కూడా మేము మనవి చేస్తున్నాం. అందు గురించనే మన ఇదే వెంకటస్వామి గారు ఎంతో కష్టపడి తొమ్మిది మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు ఉన్న ఒక మంత్రి పదవి ఇస్తే ఏం కాదు, హైకమాండర్ తో కూడా వినవిస్తున్నాం. ఏంటంటే మాకు మంత్రి పదవి ఇస్తేనే సేఫ్టీ, ఇంత కష్టపడి పార్టీని గెలిపించిన ఘనత మాలలది ఉందని కూడా మీకు మనవి చేస్తున్నాం. అందు గురించనే దయచేసి హైకమాండరు మన revanth reddy గారు మీరు కూడా
అల్వాల్ పోలీస్ స్టేషన్లోని ఎస్ఐపై దంపతులు చేయి చేసుకున్న ఘటన కలకలం రేపింది. ఇంటి ముందు చెత్త వేసిన గొడవ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు వరకు వచ్చింది. ఇద్దరిని పిలిచి మందలిస్తున్న ఎస్ఐ సురేష్ను గల్లా పట్టుకుని దుర్భాషలాడుతూ చేయి చేసుకుని అందరి ముందు రచ్చ చేసింది శిల్ప. ఓల్డ్ అల్వాల్ శ్రీ సాయి ఎంక్లేవ్లోని నివాసం ఉంటున్న పవన్ అనే వ్యక్తి ఇంటి ముందు తరచుగా చెత్త వేస్తున్నారు. అయితే పవన్ అనే వ్యక్తి తన ఇంటి ముందు చెత్త వేయొద్దని చెప్పిన శిల్ప వినకుండా చెత్త వేస్తూ పవన్ కుటుంబ సభ్యులపై దుర్భాషలాడుతూ గొడవకు దిగేది. పవన్ చేసేది ఏం లేక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ఇద్దరు కుటుంబాలను పిలిచి మందలిస్తున్న ఎస్ఐని శిల్ప చొక్కా పట్టుకొని దుర్భాషలాడుతూ చేయి చేసుకుంది. ఎస్ఐపై విరుచుకుపడ్డ శిల్ప వెంకటేశ్వర్లుపై కేసు నమోదు చేసుకుని రిమాండ్కు తరలించారు అల్వాల్ పోలీసులు. వినియోగదారులకు నాణ్యమైన ఆభరణాలను సరసమైన ధరలకు అందించే లక్ష్యంతో నెలకొల్పిన ముకుందా జ్యువెలర్స్ షోరూం సోమాజిగూడలో ప్రారంభమైంది. సోమాజిగూడ కార్పొరేటర్ వనం సంగీత ముఖ్య అతిథిగా హాజరై షోరూం నిర్వాహకులు నిఖితారెడ్డితో కలిసి ప్రారంభించారు. ఇప్పటికే కొత్తపేట, కేపీహెచ్బి, ఖమ్మంలో షోరూంలు కొనసాగుతుండగా సోమాజిగూడలో నాలుగో బ్రాంచ్ని ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని అన్నారు. ఆషాఢ మాసం సందర్భంగా ఇరవై శాతం డిస్కౌంట్తో పాటు మేకింగ్ ఛార్జెస్ లేకుండా ఆభరణాలను విక్రయిస్తామని చెప్పారు.
గూడలోని ముకుంద జ్యువెలరీస్ వారి ఇనాగ్రేషన్కి నన్ను ఆహ్వానించిన వారికి ధన్య నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు సోమాజిగూడ అంటే ఒక గోల్డ్కే బ్రాండ్. ఇక్కడ చాలా గోల్డ్ ఉన్నా కానీ ఇంకా ఎన్ని షాప్స్ పెట్టినా కానీ తక్కువనే సోమాజిగూడలో. అలా ముకుంద జ్యువెలరీస్ ఏదైతే వాళ్ళ ఇంపార్టెన్స్ ఏంటి అంటే లైట్ వెయిట్లో మనకి చాలా వెరైటీస్ ఉన్నాను. ఇప్పుడే చూసాను ఎన్ని వెరైటీస్, చాలా కలెక్షన్స్ ఉన్నాయి. మరియు లైట్ వెయిట్లో మనకి బాగున్నాయి డిజైన్స్. కావున ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి షాపింగ్ చేయాలని కోరుకుంటున్నాను. ఇలాగే వీళ్ళకి బ్రాంచెస్ కూడా ఉన్నాయి, ఖమ్మం, కూకట్పల్లి, కొత్తపేట్, మరి ఇక్కడ సోమాజిగూడలో స్టార్ట్ చేశారు. వాళ్ళ వాళ్ళది ఏదైతే ఉందో అది బాగా బిజినెస్ జరిగి వాళ్ళు ఇంకా ఇలాంటి బ్రాంచెస్ ఎన్నో పెట్టాలని కోరుకుంటూ వారికి కంగ్రాచులేట్స్ తెలియజేసుకుంటూ thank you.
Thank you so much అండి, ముకుంద జ్యువెలర్స్ ఫోర్త్ బ్రాంచ్ ఓపెనింగ్కి వచ్చేసినందుకు. Thank you so much అండి, Mukunda jewellers fourth branch open opening వచ్చినందుకు మేడంకి స్పెషల్ thanks. So మనది ఇది ఫోర్త్ బ్రాంచ్ అనమాట. ఫస్ట్ వచ్చేసి కేపీహెచ్బి, ఖమ్మం, కొత్తపేట చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. సో అదే ఉత్సాహంతో ఇప్పుడు సోమాజిగూడకు దిగాము. సో మీ అందరి ఎంకరేజ్మెంట్ ఇలానే ఉంటుంది అనుకో అనుకుంటున్నాము. సో మన యూఎస్పీ ఏంటంటే V A lowest wastage in the market, two to twelve percent with zero making charges. So challenging విఏతోని at the same time తక్కువ వెయిట్లో లో బడ్జెట్లో ఐటమ్స్ తీసుకురావాలి, అందరు మిడిల్ క్లాస్ ప్రతి క్లాస్కి మనం అందజేయాలని ఒకే ఒక కాన్సెప్ట్తో దిగాం ముకుంద జ్యువెలర్స్. సో హోప్ఫుల్లీ చాలామంది డ్రీమ్స్ మేము నెరవేర్చడానికి మేము ప్రోత్ఫలం పడతాం.
Thank you అండి, అందరికీ నమస్కారం. Mukunda jewellers fourth branch opening opening వచ్చినందుకు ఈ సోమాజిగూడ కార్పొరేటర్ వనం సంగీత గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే వన్ ఇయర్ బ్యాక్ మనం సోమాజిగూడ సారీ కూకట్పల్లిలో ఫస్ట్ ఫ్యాక్టరీ అవుట్లెట్ ఓపెన్ చేద్దాం అనుకున్నప్పుడు మాకు ఫ్యాక్టరీ వర్కర్స్ నుంచి స్పందించిన తీరు, అలాగే ఆ పాజిటివ్నెస్ అనేది ఈ రోజు వరకు కూడా అలాగే కంటిన్యూ అవుతూ ఉంది. అట్ the same time మాకు కారీగర్స్ ఎలాగైతే పాజిటివ్గా స్పందించారో మేము ఇచ్చే వెరైటీస్కి కానీ, మేము ఇచ్చే రేటుకి కానీ, మేము ఇచ్చే సర్వీస్కి కానీ కస్టమర్లకు కూడా అలాగే స్పందించి మేము ఇవాళ ఇంత షార్ట్ స్పాన్లో ఫోర్త్ బ్రాంచ్ ఓపెన్ చేయడానికి మాకు సహకరించిన కస్టమర్లందరికీ మేము ఎంతో రుణపడి ఉంటాం. అలాగే ఈ ప్రయాణంలో మాతో పాటు తోడుగా ఉన్న మీడియా మిత్రులకు కూడా మేము ఎంతో రుణపడి ఉంటాము. అలాగే ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటాం. మా కాన్సెప్ట్ ఏంటంటే only light weight jewellery main. ఎందుకంటే ఈ రోజుల్లో గోల్డ్ రేట్ బాగా పెరుగుతూ ఉంది. ఈ పెరుగుతున్న సందర్భంలో ఏంటంటే కొనుక్కునే వాళ్ళకి ఏంటంటే ఇబ్బంది లేకుండా తక్కువ వెయిట్లో కొంచెం హెవీగా కనపడేలాగా జ్యువెలరీ అనేది మనం స్టార్ట్ చేయడం జరిగింది. ఫస్ట్ టైం మనమే దాన్ని మార్కెటింగ్ స్టార్ట్ చేసాం.